మీరు కోట్లు సంపాదిస్తే హ్యాపీగా ఉంటారు అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. హార్వర్డ్ రీసెర్చ్ ఏం చెప్తుందో తెలుసా? అసలైన ఆనందం ఎక్కడ ఉంది అనే విషయాన్ని 88 ఏళ్ల హార్వర్డ్ పరిశోధన చెప్పిన షాకింగ్ నిజాలు. అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi talks. జీవితంలో అంతా సంపాదించాక కూడా చాలామంది ఎందుకు ఒంటరిగా, అసంతృప్తిగా మిగిలిపోతున్నారు? హార్వర్డ్ శాస్త్రవేత్తలు 3 తరాల ప్రజలను గమనించి ఒక అద్భుతమైన సత్యాన్ని కనుగొన్నారు. ముఖ్యంగా నాణ్యమైన బంధాలే కీలకం. కుటుంబమే ఔషధం. ఒంటరితనం ఒక విషం. మీకు ఎంతమంది స్నేహితులు ఉన్నారు అన్నది కాదు, కష్టంలో మీ పక్కన ఎంతమంది నిలబడతారు అన్నది ముఖ్యం. కుటుంబమే ఔషధం ఎందుకు? ఇంట్లో గొడవలు లేకుండా సఖ్యతగా ఉండేవారిలో మెదడు పనితీరు చురుగ్గా ఉంటుందని, వారు ఎక్కువ కాలం జీవిస్తారని ఈ స్టడీ చెబుతోంది. ఒంటరితనం ఒక విషం. సమాజం నుంచి, కుటుంబం నుంచి దూరంగా ఉండడం ధూమపానం కంటే ప్రమాదకరమని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. డబ్బుంటే లోకం మొత్తం కాళ్ళ దగ్గర ఉంటుంది అనుకుంటాం. కానీ హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు మీ పక్కన ఉండేది మీ బ్యాంక్ పాస్బుక్ కాదు, మీ చేయి పట్టుకుని మీ కుటుంబం. 88 ఏళ్ల హార్వర్డ్ పరిశోధన ప్రపంచానికి ఒక చేదు నిజం చెప్పింది. అదే మనం రోజంతా కష్టపడేది ఎవరి కోసం? పిల్లల భవిష్యత్తు కోసం, మంచి ఇల్లు కోసం, అవునా? కానీ ఆ పరుగులో మనం మన వాళ్ళని మర్చిపోతున్నాం. ఆస్తి తగాదాల కంటే అనురాగాలు ముఖ్యం. పిల్లలకు ఐఫోన్లు కొనివ్వడం కంటే వాళ్ళతో కలిసి భోజనం చేయడం గొప్ప సంస్కారం. భార్యాభర్తల మధ్య గొడవలు ఆయుష్ను తగ్గిస్తాయని సైన్స్ చెబుతోంది. ప్రేమ ఉంటేనే ఆరోగ్యం. అయితే ఒక చిన్న స్టోరీని కూడా షేర్ చేస్తున్నాను. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకరు రామారావు, మరొకరు సోమేశ్వరం. రామారావు జీవితం అంతా డబ్బు సంపాదించడమే ధ్యేయంగా బతికాడు. ఒక పెద్ద మేడ కట్టాడు, విదేశీ కార్లు కొన్నాడు. కానీ ఆ పరుగులో భార్యతో గడపడానికి సమయం ఉండేది కాదు. పిల్లల ఎదుగుదలను గమనించలేదు. డబ్బు ఉంటే చాలు, అందరూ నా చుట్టూ ఉంటారు అని నమ్మాడు. మరోవైపు సోమేశ్వరం ఒక మధ్యతరగతి ఉద్యోగి. ఆయన సంపాదన తక్కువే అయినా సాయంత్రం అయితే చాలు ఫోన్ పక్కన పెట్టి భార్యతో కలిసి వంట చేసేవాడు, పిల్లలతో కలిసి ఆడుకునేవాడు. ఇంట్లో ఎప్పుడూ నవ్వులే. ఇలా గడుస్తున్న క్రమంలో 20 ఏళ్ళ తర్వాత చూసుకుంటే రామారావుకి ఆరోగ్యం పాడైంది. ఆయన కట్టించిన పెద్ద మేడలో గోడల నిండా ఖరీదైన పెయింటింగ్స్ ఉన్నాయి. కానీ ఆయన్ని పలకరించే మనుషులు లేరు. భార్యతో ఎప్పుడూ గొడవలు. పిల్లలు డబ్బు కోసం తప్ప ప్రేమ కోసం ఆయన దగ్గరకు రావడం మానేశారు. ఆ పెద్ద ఇంట్లో ఆయన ఒంటరిగా నిరాశగా మిగిలిపోయారు. అదే సమయంలో సోమేశ్వరం తన మనవళ్లతో పార్కులో ఆడుకుంటూ కనిపించాడు. ఆయన ముఖంలో ముసలితనం ఛాయలు ఉన్నా కళ్ళల్లో మాత్రం ఒక వింతైన మెరుపు ఉంది. ఆయనకి ఏ జబ్బు వచ్చినా నేనున్నాను అని ధైర్యం చెప్పే కుటుంబం ఉంది. హార్వర్డ్ శాస్త్రవేత్తలు 88 ఏళ్ల పాటు వేల మంది జీవితాలను గమనించి సరిగ్గా ఇదే చెప్పారు. రామారావు దగ్గర సంపద ఉంది, కానీ సంబంధాలు లేవు. సోమేశ్వరం దగ్గర సంపద తక్కువే అయినా అనుబంధాలు మెండుగా ఉన్నాయి. ఆనందం అనేది మనం ఎంత సంపాదించాం అనే దాని మీద కాదు, మనం ఎంతమందిని మనస్ఫూర్తిగా ప్రేమించాం, ఎంతమంది మనల్ని ప్రేమిస్తున్నారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ కథ విన్నాక మీకేమనిపించిందండి? కామెంట్లు చెప్పండి. మీరు అనుకోవచ్చు, డబ్బు లేకపోతే ఈరోజు ఎలా బతుకుతామమ్మా, పిచ్చి మాటలు కాకపోతే అని. నిజమే, కానీ డబ్బు బ్రతకడానికి కావాలి, మరీ బంధాలను దూరం పెట్టేంతగా కాదు, దూరం చేసుకునేంతగా కాదు. హెల్త్ is wealth కదా. ఒంటరిగా ఉన్న కోటీశ్వరుడి కంటే కుటుంబంతో ఉన్న సామాన్యుడే ఎక్కువ కాలం జీవిస్తాడంట. Quality over quantity. మీకు 1000 మంది ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఉండడం ముఖ్యం కాదు, అర్ధరాత్రి కష్టం వస్తే పలకరించే ఒక్కరున్నా చాలు కదా. డబ్బు అవసరమే, కానీ అది సౌకర్యాన్ని మాత్రమే ఇస్తుంది. శాంతినిచ్చేది మాత్రం మన పక్కన ఉన్న మనుషులే. ఈరోజే మీ ఫోన్ పక్కన పెట్టి మీ పిల్లలతో, తల్లిదండ్రులతో కాసేపు మనసు విప్పి మాట్లాడండి. అదే మీరు వారికి ఇచ్చే అతిపెద్ద ఆస్తి కాదంటారా? ఈరోజే మీ ఫోన్ పక్కన పెట్టేసి మీ నాన్నతోనూ, అమ్మతోనూ లేదా మీ పార్ట్నర్తోనూ ఒక్క 10 నిమిషాలు మనసు విప్పి మాట్లాడండి. ఈ మెసేజ్ మీ ఫ్యామిలీకి చేరాలి అనుకుంటే ఎస్ అని కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Give me your support. Thank you for watching. Thank you so much.